వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ బిడ్డలు పాపలు అంత ఆనందంగా ఉండే, వాళ్ళ సంసారం అంతా జయంగా ఉండే, వాళ్ళ పేరు మీద బాగా ఆ స్వాములు ఆశీర్వాదం చేసి వాళ్ళకి బాగా బాగా అలా దీవించాలైనా అలా దీవించి మా స్వాములకి అంత ఆశీర్వాదం చేసి ఆనందంగా ఉండాలి, అట్లా సంతోషంగా ఉండాలా. మా స్వాములకంతా మా అన్నోళ్ళంతా మా అక్కోళ్ళంతా ఇచ్చి నీ పేరుకు స్వాములు నీ పేరు బాగా పొగుడుకొని కుడిసే చెప్పి ఏ కుడిసే చెప్పి అది అదే దాన ధర్మం తెచ్చేది, ఇనామం తెచ్చేది, పది మంది పది మంది నా పేరు పొగడు నాయన అని చెప్పి ఎందుకు అతను మేత ఖర్చుకి ఇచ్చేది. అది పుణ్యం చేసుకుని చెయ్యి, ఏదే ఎడం చేయి చెప్పి వాళ్ళకి ఎందుకు నాయనా, వాళ్ళకి ఎందుకు నాయన ఇచ్చేది, వాళ్ళకి ఇచ్చే డబ్బులంతా అతను మనమే తిందాము, మనమే పెట్టుకుని అటు వాళ్ళు దరిద్ర వాళ్ళకి ఎడం చేయి చెప్పి అలా అయ్యే పెళ్ళి చెడగొట్టే వాళ్ళు తాగే నీళ్ళల్లో ఉప్పు వేసే వాళ్ళు అటు వాళ్ళకి దరిద్ర వాళ్ళకి ఎడం చేయి చెప్పాలి. పో మా సమంలో అంతా దేవస్థానం పోయి ఎట్లా ఎట్లా సమాంట నమస్కారం అంటే పెట్టు అట్లా సమంలో దా చూడు ఇంకా ఇంకా దూడేది, ఇంకా సంవత్సరం దూడే సంవత్సరం చూడు ఆనందంగా ఉండి వాళ్ళ సంసారం అంతా జీవంగా ఉండి సంతోషంగా ఉండాలి.
అమ్మో అమ్మో పెద్ద.
ఓ మా అక్కోళ్ళ కాడికి పోయి మా అక్కోళ్ళ కాడికి పోయి అట్లంతా బాగా అక్కడి నుంచి వచ్చిన స్వామి.
ఏ ఊరు నుంచి వచ్చినారు పెద్ద? ఏ ఊరు నుంచి?
అక్కడ మేము అది మాది ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
అట్లంతా బాగా స్వాములకి వాళ్ళ బిడ్డలక్క వాళ్ళ కొడుకులక్క అడుగు మాకేమైనా ఈ స్వామి ఎద్దు కదా మేతకట్టుకని.
స్వామి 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 స్వామి. ఓకే.